వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి.
విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు కూటమి ప్రభుత్వంలో పెట్టుబడుల స్వర్ణధామంగా ఆంధ్రప్రదేశ్ నిలుస్తుందని, వైజాగ్ ఐటీ హబ్ ఏర్పాటుతో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ చొరవ కీలకమని తెలిపారు. గతంలో అల్లం, వెల్లుల్లి, కోడిగుడ్లు, మసాలా కంపెనీలతో చేసిన ఒప్పందాలకు నాటి వైఎస్ఆర్సీపీ నాయకులు అసెంబ్లీలో చెప్పారని గుర్తు చేశారు. నేడు గూగుల్, కాగ్నిజెంట్ వంటి ప్రపంచ ప్రఖ్యాత కంపెనీలతో కూటమి ప్రభుత్వం ఒప్పందాలు కుదురుస్తుందని స్పష్టం చేశారు. ప్రధాని మోదీ తన పర్యటనలో ఏపీలో వేలాది కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారని వెల్లడించారు. విశాఖపట్నంలో గూగుల్ పెట్టుబడుల